Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, అందులో భాగంగానే ఈరోజు అమ్మవారి టెంపుల్కి అయితే నేను రావడం జరిగింది. అంతేకాదు, ఈ అమ్మవారి గురించి నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను. అండ్ రీసెంట్గానే అమ్మవారి పూర్తి కథనైతే నేను తెలుసుకున్నాను. సో చాలామందికి ఈ అమ్మవారు తెలియకపోవచ్చు, నాకు ఈ మధ్యనే నేను అమ్మవారి గురించి తెలుసుకున్నాను. చాలా పవర్ఫుల్ అయినటువంటి అమ్మవారి గురించి పూర్తి కథ కాకపోయినా జస్ట్ ఏదో నాకు తెలిసింది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఈ అమ్మవారి టెంపుల్ వచ్చేసి మనకు తిరుచానూరు దగ్గర బ్రిడ్జ్, కూలిపోయిన బ్రిడ్జ్ నుంచి కాస్త ముందరికి వెళ్తే లెఫ్ట్లో ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. సో ఈ అమ్మవారి గురించి ఈరోజు నేను పూర్తి కథని మీతో వివరించడానికి ట్రై చేస్తాను. So let's start our video. అందుకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పూర్వం హిరణ్యాక్షుడు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడి నుంచి భూమిని రక్షించడానికి వరాహస్వామి ఏ విధంగా అయితే ఆవిర్భవించారో అదేవిధంగా రాక్షసుల బారి నుంచి మన భూమిని కాపాడడానికి ఆవిర్భవించిన అమ్మవారే వారాహి మాత. ఈ అమ్మవారి రూపం నల్లని కాంతితో, వరాహ ముఖంతో, శంఖం, చక్రం, నాగలి, గుణపంతో, అభయాలతో భక్తులకు దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు, గేదె వంటివి ఈ అమ్మవారి వాహనములు అన్నమాట. వీటిపైనే నిత్యం వారాహి అమ్మవారు సంచరిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. వారాహిదేవి గురించి కొన్ని పురాణాల్లో వివరించడం జరిగింది. ఒక్కో పురాణంలో ఒక్కో విధంగా కథని మనం వినడం జరుగుతుందన్నమాట. మార్కండేయ పురాణంలో వివరించడం జరిగింది ఏంటంటే, శింబిని శింబులు అనే రాక్షసులు ఉన్నారనమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శరీరాల నుంచి కొంతమంది దేవతలను సృష్టించడం జరిగింది. శివుడి నుంచి శివాని అనే దేవత, విష్ణువు నుంచి వైష్ణవి అనే దేవత, బ్రహ్మ నుండి బ్రహ్మిణి అనే దేవత, వరాహమూర్తి నుంచి విష్ణుమూర్తి అవతారమైనటువంటి వరాహస్వామి నుంచి వారాహి దేవత ఉద్భవిస్తుందన్నమాట. అలాగే ఈ దేవతలందరూ ఒక్కో దిక్కుని ఒక్కో దేవతలు పాలిస్తుండగా ఉత్తర దిక్కును వారాహిదేవి పాలించేదని మార్కండేయ పురాణంలో ఉందన్నమాట. దేవి భాగవత పురాణంలో పేర్కొనబడినది ఏంటంటే, పూర్వకాలంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్లను మనుషులను సంహరిస్తూ ఉండేవాడట. పార్వతీదేవి దుర్గాదేవి అవతారం ఎత్తి రక్తబీజుడిని గాయపరిచినప్పుడు రక్తబీజుడి శరీరం నుంచి రక్తపు అతని రక్తపు చుక్కలతో కొన్ని కోట్ల మంది కొత్త రాక్షసులు పుట్టుకొచ్చారన్నమాట. సైన్యం వచ్చేసి కొన్ని కోట్ల రూపంలో తయారైంది. దుర్గాదేవి రక్తబీజుడిని సంహరించడం కోసం తన దేహం నుంచి సప్త మాతృకలను పుట్టించిందనమాట. ఈ మాతృకలు అనగా దుర్గాదేవి అవతారాలు అన్నమాట. ఈ దుర్గాదేవి ఈ దుర్గాదేవి అవతారాలకు తాంత్రిక శక్తులు ఉంటాయన్నమాట. ఈ బ్రహ్మ, మహేశ్వరి, కోమాలి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి అలాగే చాముండి అనే ఏడు అవతారాలను సృష్టించిందనమాట దుర్గాదేవి. ఇక్కడ వారాహిదేవి రక్తబీజుడిని సంహరించేదానికి ఉగ్రరూపం ధరించి శత్రువుల శవాలపై కూర్చొని అమ్మవారి దంతాలతో శత్రు వినాశనం చేసిందని రక్తబీజుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధానికి పిలువగా అమ్మవారు సప్తమాత్రికలు దుర్గాదేవి శరీరంలోనికి వచ్చి ఏడు మంది కలిసి రక్తబీజుడిని సంహరించినట్టు దేవి భాగవత పురాణంలో వివరించడం జరిగిందనమాట. వరాహ పురాణంలో వారాహిదేవి అసూయ అనే వికారానికి ఆదిదేవతగా వివరించారు. మత్స్య పురాణంలో అమ్మవారు అంధకాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి పుట్టిందని, ఈ రాక్షసుడు కూడా రక్తబీజుడిలాగా ప్రతి రక్తపు చుక్క నుండి రాక్షసుడిని పుట్టుకొస్తారు అని, ఈ రాక్షసుడిని వధించడానికి శివుడు వారాహిదేవిని సృష్టించినట్టు మత్స్య పురాణం చెబుతుందన్నమాట. వామన పురాణం వచ్చేసి దుర్గాదేవి పుట్టించిన సప్తమాతృకల్లో చండికా అవతారం నుండి పుట్టినటువంటి చండికా అమ్మవారికి వారాహిదేవి పుట్టినట్టు వామన పురాణంలో వ్రాయబడింది. పురాణాలే కాకుండా లలితా సహస్రనామంలో కూడా వారాహి మహిమ గురించి వివరించడం జరిగింది. ఇక వారాహిదేవి మరొక రూపమే లక్ష్మీ అవతారము. భక్తులు వారాహిదేవిని లక్ష్మీదేవిగా కొలుస్తారు, మానవ రూపంలో పూజిస్తారు. ప్రతి దే ప్రతి మనిషిలోనూ వారాహిదేవి నాభిలోను స్వాధిష్టానం, మూలాధార చక్రాలతో ప్రభావితం చేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అమ్మవారి ముఖ్య దేవతగా పూజలు అందుకుంటున్న కొన్ని దేవాలయాల్లో సైతం రాత్రి వేళలో తెల్లవారుజామున మాత్రమే దర్శనాలు, పూజలు నిర్వహిస్తారు. మిగిలిన సమయాల్లో వారాహిదేవి గ్రామాలను రక్షించడానికి తిరుగుతూ ఉండి ఊరిని రక్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటుందని జనాలు చెప్తారనమాట. రాత్రి పొద్దున సమయాల్లో వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రుభయాలు పోయి అపారమైన జ్ఞానము, విజయాలు, సంతోషాలు పొందుతారని వారాహిదేవిని కొలవడం ఎంతో విశిష్టమైనటువంటి విషయమని చెప్తారనమాట. వారాహి అమ్మవారి పేరు మీద ఉన్నటువంటి మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల విజయాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. వారాహి అమ్మవారి ప్రసిద్ధ ఆలయాలు వారణాసి, చౌరాసి, మైలాపూర్లో ఉన్నాయన్నమాట.
ఇక అమ్మవారి పూజా విధానానికి వస్తే అమ్మవారిని ఏ విధంగా కొలవాలి అనేది కొన్ని నియమాలు అయితే ఉన్నాయన్నమాట.
సో అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం, చాలా ప్రీతికరమైందనమాట. మనం దీపం పెట్టి తర్వాత మనం హారతులు, తర్వాత సాంబ్రాణి ఇవన్నీ వేస్తాం కదా, ధూపం దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. సో మనం అగరబత్తీలు పెట్టడంతో పాటు ధూపం వేయాలన్నమాట. సాంబ్రాణి అంటారు కదా, సో సాంబ్రాణి వేస్తే చాలా అమ్మవారికి ఇష్టం అంట, ప్రీతికరమైందంట. అంతేకాదు సాయంత్రం చీకటి పడిన తర్వాత లేదు సూర్యోదయంకి ముందుగా అమ్మవారిని కొలవడం చాలా విశేషమైనటువంటిదంట. అమ్మవారిని ఇంట్లో కొలవడానికి ఒక ఎర్రటి క్లాత్ పైన అమ్మవారిని ఉంచితే చాలా మంచిది అని చెప్పేసి చెప్తారు. అంతేకాదు నైవేద్యంగా మనం ఇంట్లో ఏం వండుకున్నా సాత్విక ఆహారం అంటే ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ ఏదైనా మనం అమ్మవారికి సమర్పించవచ్చు. అండ్ అందులో వచ్చేసి బెల్లం పానకం చాలా విశేషమైనదంట, అమ్మవారికి చాలా ప్రీతికరమైందంట. సో బెల్లంతో తయారు చేసినటువంటి ఏదైనా స్వీట్స్ కానీ మనం అమ్మవారికి నివేదించవచ్చు. అండ్ పులిహోర, దద్దోజనం ఏదైనా సరే మనం ఇంట్లో చేసుకున్న ప్రసాదాలు నైవేద్యంగా పెట్టచ్చు. దుంపలు, ఇంకా భూమిలో పండేటువంటివి గడ్డలు, ఇలాంటివి అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఎరుపు రంగు ఫ్రూట్స్ సమర్పించడానికి కూడా భక్తులంతా ఇష్టపడతారు. ఫ్లవర్స్ కూడా రో రెడ్ కలర్ ఫ్లవర్స్తో పూజించడానికి ఇష్టపడతారనమాట. ఇంకా దీక్ష తీసుకున్న వాళ్ళు అయితే చాలా నిష్టగా ఉండాలి అని చెప్పేసి చెప్తారు. సో వాళ్ళు కూడా సాత్విక ఆహారం, బ్రహ్మచర్యం, శుద్ధి, శుచి అన్నీ పాటించాలి అని చెప్పేసి చెప్తుంటారనమాట. ఇలా ఈ టెంపుల్లో నేనైతే అమ్మవారి గురించి చాలా విశేషాలు అయితే తెలుసుకోవడం జరిగింది. సో మీరు కూడా అమ్మవారి భక్తులైతే కనుక అమ్మవారి గురించి తెలుసుకోవాల్సిన విషయాలు, విశేషాలు చాలా ఉన్నాయన్నమాట. సో ఈ స్వామివారు డైలీ ఇలా ఒక శారీని ఇలా చుట్టుకొని అమ్మవారికి పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహిస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు చాలా విశేషమైనటువంటి పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో వారాహి పంచమి రోజు నేనైతే టెంపుల్కి రావడం జరిగింది. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే అమ్మవారి ముఖం దగ్గర చూస్తున్నట్లయితే ఒక ఫ్రూట్స్ అయితే పెట్టినారు. నేను డ్రాగన్ ఫ్రూట్స్ అండ్ దానిమ్మ పండ్లు అయితే తీసుకెళ్ళడం జరిగింది. రెడ్ కలర్ ఫ్రూట్స్ అమ్మవారికి ఇష్టము అని చెప్పేసి. సో ఆ ఫ్రూట్స్ కరెక్ట్గా అమ్మవారి నోటి దగ్గర పెట్టడం నాకు చాలా అదృష్టంగా అనిపించింది అనమాట.
సో ఈ విధంగా నేను బ్లెస్డ్. సో మీరు కూడా అమ్మవారి భక్తులైనట్లయితే మీకు టెంపుల్ తెలియకపోతే లొకేషన్ కూడా నేను షేర్ చేస్తాను. విజిట్ చేసి మీరు కూడా అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని ఆశిస్తున్నాను. ఇవాల్టి వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అమ్మవారి యొక్క అభిషేకం అండ్ హోమం నేను మీకు చూపించబోతున్నాను. So don't miss to watch. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. See you soon on next video. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. Bye bye.